అస్సలాము అలైకుం ఎవ్రీవన్, నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను మళ్ళీ రెండు రెసిపీస్తో. సో ఒకే ఇంగ్రీడియంట్ కానీ రెసిపీస్ అయితే రెండండి. సో ఇప్పుడైతే ఫస్ట్ మనం చేసే ఫస్ట్ వంటకం బీరకాయ ఎండు రొయ్యలు. సో వీటి కోసం ఫస్ట్ అయితే బీరకాయల్ని పీల్ తీసేసుకొని చిన్న పీసెస్గా కట్ చేసి పక్కకు పెట్టుకుందాము. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కోసి పక్కకు పెట్టుకుందాము. దీనికి బిఫోర్ రొయ్యల్ని 3 సార్లు లేదా 2 సార్లు వాష్ చేసుకోండి, దాంట్లో డస్ట్ ఉంటే పోతుంది. సో వాష్ చేసుకున్న తర్వాత కొంచెం హాట్ వాటర్లో ఈ రొయ్యల్ని ఒక 15 మినిట్స్ వరకు సోక్ చేసుకుందాము. సోక్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకోండి. అయితే ఈలోపు కడాయి తీసేసుకొని దాంట్లో తగినంత ఆయిల్ తీసుకొని ఆయిల్లో తాలింపు దినుసులు వేసుకొని అవి ఫ్రై అయినాక ఈ రొయ్యల్ని ఏదైతే మనం వాష్ చేసుకున్నామో ఆ రొయ్యల్ని దీంట్లో యాడ్ చేసుకుందామండి. ఇందులో యాడ్ చేసుకొని ఈ రొయ్యలు మంచిగా ఫ్రై అయ్యే వరకు, అంటే కుక్ అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకు ఇప్పుడు దాకా వాటర్లో సోక్ అయి ఉన్నాయి కాబట్టి సో దీన్ని లో ఫ్లేమ్లో మంచిగా కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకునే టైంలో మనం పసుపు కూడా యాడ్ చేసుకొని కుక్ చేసుకుంటున్నాము. ఇది ఈ కుకింగ్ అంతా కూడా లో ఫ్లేమ్లో జరగాలి. ఈ ఉల్లిపాయలు మీరు చిన్న పీసెస్ కావాలంటే చిన్న పీసెస్ అయినా లేదా పెద్దవి అయినా పెద్దవి కట్ చేసేసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బీరకాయ కూడా పీల్ తీసేసుకొని కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఇవి అన్నీ మధ్య మధ్యలో తిప్పుకుంటూ, అంటే మీరు కొంచెం కదిలిస్తూ ఉంటూ కుక్ చేసుకోండి, లేదు అంటే మాడిపోతాయి. మాడిపోకుండా కుక్ చేసుకోండి. ఇవి ఇప్పుడు దాకా వాటర్లో సోక్ అయి ఉన్నాయి కాబట్టి ఆయిల్లో వేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ కుక్ చేస్తున్నప్పుడు దీంట్లో మనం ఎలాంటి సాల్ట్ అవన్నీ యాడ్ చేయలేదు ఇప్పుడేమి. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు వేస్తున్నాం. నేను ఉల్లిపాయలు అయితే పొడవుగా కట్ చేసుకున్నాను, మీరు కావాలంటే చిన్న పీసెస్ అయినా కట్ చేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసేసుకున్నాం మనం. ఇవి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా దీంట్లో మంచిగా మిక్స్ చేసేసుకొని ఉల్లిపాయలు అనేవి మంచి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ అంటే మంచిగా మగ్గిపోయే వరకు కూడా మనం వీటిని కుక్ చేసుకుందామండి. ఇది మీరు కావాలంటే లిడ్ పెట్టుకొని కూడా కుక్ చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు మగ్గే వరకు మీరు లిడ్ పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు, లేదు అంటే మీరు మామూలుగానే కుక్ చేసుకోవచ్చండి. పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ ఏం కాదు. ఉల్లిపాయలు ఒకసారి మగ్గిపోయినాయి కదండి, ఇవి మగ్గిపోయినాయి కాబట్టి దీంట్లో మనము ఏదైతే బీరకాయలు కోసామో ఆ బీరకాయల్ని దీంట్లో వేసేసుకుందామండి. ఈ బీరకాయలు దీంట్లో వేసేసుకొని, బీరకాయల్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఈ బీరకాయలు కుక్ అవ్వడానికి టైం పడుతుందండి. అంటే ఆ వాటర్ మొత్తం దీంట్లో మగ్గిపోయి ఉడికిపోయే వరకు కూడా మనం వీటిని కుక్ చేసుకోవాలి. సో దీంట్లో వేసిన తర్వాత మంచిగా ఒకసారి అన్నీ మిక్స్ చేసుకుందామండి. ఇవి మిక్స్ చేసుకునేటప్పుడు ఇంకా పైనుంచి కింద వరకు అనేది మొత్తం కలుపుతూ మిక్స్ చేసుకోవాలండి ఇవి. ఎందుకంటే కింద ఉన్న బీరకాయ రొయ్యలు ఇవన్నీ ఉల్లిపాయలు అవన్నీ కూడా అన్నీ పసుపు అంతా ఈ బీరకాయలు అన్నిటికీ అంటే వరకు కూడా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మనము లిడ్ పెట్టుకొని కుక్ చేసుకోవచ్చండి కావాలంటే. ఎందుకంటే బీరకాయ త్వరగా మగ్గడం కోసం అనేది మనం లిడ్ పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు.
ఇది కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక కామెంటో లైకో వేయండి. అలాగే ఏంటంటే ఈ రెసిపీ ఇంకెలా చేస్తారో, ఇంకే విధంగా చేయొచ్చో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీకోసం కొత్త కొత్త రెసిపీస్ ఇంకా తీసుకొస్తానండి. సో ఇప్పుడైతే నేను ఆఫీస్ టైమింగ్స్ కొంచెం కుదరక వన్ డే ఒక 2 డేస్కి ఒక వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే బీరకాయలు మంచిగా మగ్గిపోయినాయి కదండి. సో ఈ బీరకాయలు కొంచెమే మగ్గినాయి, కంప్లీట్గా మగ్గిపోలేదు. వీటితో పాటు టమాటోస్ కూడా యాడ్ చేస్తున్నాము. టమాటోస్ కూడా వాటరే కాబట్టి సో టమాటాస్ కూడా మగ్గే వరకు మనం లిడ్ పెట్టుకొని కుక్ చేసుకుందామండి. 1 మినిట్ వరకు కూడా కుక్ చేసుకుందాము. 1 to 2 minutes వరకు కుక్ చేసుకుంటే ఈ టమాటాలు అలాగే బీరకాయ కూడా కంప్లీట్గా మగ్గిపోతుందండి. సాఫ్ట్గా అయిపోతాయి. అంటే స్మాష్ చేస్తే స్మాష్ అయ్యే విధంగా కుక్ అయిపోతుందండి. ఇంకా దీంట్లో ఇప్పుడు మనం గల్లుప్పు వేస్తున్నాం మేము. ఇది ఆల్రెడీ వాటర్ కర్రీ కాబట్టి మేము గల్లుప్పు వేస్తున్నాం. మీరు కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో కారం కూడా యాడ్ చేస్తున్నామండి. ఇప్పుడు మాది వచ్చేసి మసాలా కారం. సో మీరు ఏ కారం వేయాలనుకుంటున్నారో, మీ ఇంట్లో ఏ కారం ఉంటే ఆ కారం యూజ్ చేసుకోవచ్చండి. సో ఈ కారం వేసుకున్న తర్వాత ఆల్రెడీ మీరు పచ్చిమిరపకాయలు కోసారు కాబట్టి మీరు కారం సరిపడా చూసి వేసుకోండి. అలాగే ఇందులో ఇదంతా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందామండి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఒక నిమిషం, ఒక ఫ్యూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇది మంచిగా ఒకసారి కారం అంతా, ఉప్పు కారం అంతా కర్రీ మొత్తానికి పట్టే వరకు కూడా ఒక్కసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అలా కుక్ చేసుకుందామండి. చూడండి, మా అమ్మగారు అలా స్మాష్ చేస్తున్నారు. అలా స్మాష్ చేస్తుంటే అది మెత్తగా అయిపోతుంది చూసారా. అలా అయినప్పుడు కుక్ అయిపోయినట్టేనండి. సో దీంట్లో కొంచెం మనం గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు అండి. మేము కొంచెం గ్రేవీగా తింటాము. సో దీంట్లో మేము ఇంకొంచెం ఆ వాటర్ అనేది యాడ్ చేసుకుంటాము. వాటర్ యాడ్ చేసుకోవడానికి బిఫోర్ ఈ కారం అలాగే ఉప్పు ఈ బీరకాయకి మొత్తం పట్టాలి కాబట్టి మనము ఇది ఒక నిమిషం పాటు ఇట్లా కుక్ చేసుకోవాలండి. కారము అలాగే ఈ సాల్ట్ అనేది అంతా కర్రీకి మంచిగా పట్టాలి కాబట్టి అంతా ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకొని దీంట్లో వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఇది వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మీరు దీన్ని లిడ్ పెట్టుకొని కుక్ చేసుకుంటే పర్వాలేదు, నార్మల్గా కుక్ చేసుకున్నా కూడా పర్వాలేదండి. సో అలా మీరు లిడ్ పెట్టుకొని ఒక్క నిమిషం అలా ఒక్క నిమిషం పాటు ఆ వాటర్ అంతా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుంటే చాలండి. మళ్ళీ మగ్గిపోయే వరకు ఏం కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం పాటు అలా కుక్ చేసుకొని లిడ్ పెట్టుకొని కుక్ చేసుకుంటే చాలు. మంచి స్మెల్ అనేది వచ్చేస్తుందండి. కారం స్మెల్ అనేది పోవడం కోసం అనేది కుక్ చేసుకున్నాం ఎంతసేపు. సో దీంట్లో ఒక్కసారి ఇది లిడ్ ఓపెన్ చేసినాక మేము కావాలంటే తర్వాత వెల్లుల్లిపాయలు కూడా దంచి వేసుకుంటున్నామండి. ఎందుకంటే if in case ఏమైనా స్మెల్ ఉన్నా పోవడం కోసం అని చెప్పేసి వెల్లుల్లిపాయ అనేది మంచి అరోమా ఇస్తుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ఎండాకాలంలో ఈ బీరకాయ అయితే చాలా చలవ చేస్తుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇది అవుతూ ఉండగానే మీరు కుక్ చేసుకునేటప్పుడు కూడా ఎక్కువ ఆయిల్ వేసుకోకుండా కుక్ చేసుకోండి. మరి ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఏమవుతుందంటే ఈ ఎండకి వాటర్ అవుతూ ఉంటాయి అన్నమాట దావాద్రి. దీంట్లో ఇప్పుడు మేము ధనియాల పొడి కూడా వేసేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నామండి. సో ఇప్పుడైతే ఆ ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకున్నాము, వాటర్ అనేది కొంచెం ఇంకిపోవడం కోసమని. సో ఇప్పుడు చూస్తున్నారు కదా ఎలా కుక్ అయిపోతుందో. సో అట్లా గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తే చాలండి, మరీ ఇంకా థిక్గా అవ్వాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే మీరు ఆ వాటర్ అంతా కూడా ఎవాపరేట్ చేసేసుకోవచ్చు. ఇలా నెమ్మదిగా కుక్ చేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయ కూడా దంచి వేస్తామండి మేము దీంట్లో. వెల్లుల్లిపాయ దంచి వేసేసిన తర్వాత మీరు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు అండి, స్టాప్ చేసేసుకోవచ్చు. అంతేనండి, curry ready, ready to serve అండి కర్రీ. సో చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇంకొక రెసిపీ కోసం నేను మీకు చెప్తున్నాను. ఇంకొక రెసిపీ ఏంటంటే బీరకాయ పొట్టు పచ్చడి. అంటే బీరకాయ ఇప్పుడు కట్ చేసాం కదా, దాంతోపాటు పైన తీసాం కదా పీల్. సో ఆ పీల్ తీసింది ఇప్పుడు దాంతో చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి బీరకాయ పళ్ళు పట్టు పచ్చడి కోసం పల్లీలు ఫ్రై చేసుకున్నాము ఆయిల్ లేకుండా. ఈ పొట్టు నీట్గా వాష్ చేసుకున్నాము. పచ్చిమిర్చిని కూడా ఇలాగే ఆయిల్లో రోస్ట్ చేసుకున్నామండి. పల్లీలు తొక్క తీసేసాము. ఒక మిక్సర్ జార్లో జీలకర్ర వేసి పచ్చిమిర్చి, ఈ పల్లీలు,
జీలకర్ర, పచ్చిమిర్చి, పల్లీలు, బీరకాయ పొట్టు, చింతపండు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసుకోవడమేనండి.